స్వామి, నేను ఎన్నో తప్పులు చేసిన, నేను అనరాని మాటలా లీలావతులు కూడా అన్నా. ఈ ముచ్చట మాత్రం
కూతురు చేసావా భోజుడికే
ఓయ్ మరి నీకు ఇప్పుడే రారా, నీకు నోరు ఇప్పుడే వచ్చి రాదా? నీ నీవు పోతపోయినా సరే అతడు కోరిన వరాలు ఇవ్వకు. నా సింహాసనాన్ని మాత్రం నువ్వు నాశనం చేసినప్పుడు
సౌతుమా జారపడదా భోజుడికే
సరే పోకు, నువ్వు వరం ఇస్తుంది పోకు, నీ దండం పెడతా.
అయిపోయి
నువ్వు వరం రాగానే చక్కగా నా దగ్గరికి వస్తా. ఇప్పటికే పెళ్ళాన్ని చేయబడుతున్నాను.
వాడు కుదరలాము లేక చేసే పని చేసేటప్పుడు దోష కాశీ పోయినట.
ఓం బ్రహ్మదేవాయ నమః.
అప్పటిదాకా సారిపోతాను.
ఓం బ్రహ్మదేవాయ నమః.
అగ్గో అగ్గో అయ్యా అయ్యా గారి స్వరం.
ఓం
అక్కడ మాత్రం తపము ఘోర తపస్సు చేయుచున్న హిరణ్యకశిపుడు తపము చేసి బ్రహ్మదేవుని వేడు.
అగ్గో అగ్గో అగ్గో
ఓం బ్రహ్మదేవాయ నమః.
శంభో శంకర.
ఓం.
భర్త హిరణ్యకశిప
రెండు లక్షల సంవత్సరముల నుండి నీ దర్శనముకై వేచి ఉన్నాను స్వామి. స్వామి, ఆది బ్రహ్మవు, జగద్నిర్మాతవు, పాయిమాం పాయిమాం బ్రహ్మదేవా. నిన్ను నమ్మిన వారలను నరకములు పడివేయకము స్వామి, నరకములు పడివేయకు. నీ దర్శన భాగ్యము నాకు సంతోషమా కాదు.
వస్తే ఇక ఉగాది రకాలు చేస్తాం స్వామి, నీకేం బాధపడకరా.
అభయమిస్తా, ఏం కావాలో కోరుకోండి.
కుమారక
ఎన్నడైనా ఎవరైనా ఉగ్రతమూలిప్పుడు ఎన్నడైనా ఎవరైనా ఉగ్రమైన తపములు నన్ను గూర్చి చేయలేదు నందనోడా నీవిక, నన్ను గూర్చి చేయలేదు నందనోడవు నీవిక. ముందు ఎన్నడు చూడలేక ముఖ్యమైన మమ్ములు కన్న తండ్రి నచ్చునాడని కరుణ తోడానిచ్చడు, కన్నా తండ్రి నచ్చినాడు. కుమారక హిరణ్యకశిప,
నమో బ్రహ్మదేవా.
ఏమిటి యొక్క తపమునకు కారణం?
దేవా, కొంచెం మాటలు. దేవా, ఆది బ్రహ్మవు, అంతరాత్మవు, సకల లోకముల నీలోన వెలుగు, పుట్టింప గిట్టింప పూని రక్షింప నీవే కదా కలమాత్రుడు, కమలనందుడవు, ముగ్గురు మూర్తులలో మొదటివాడవు.
అవును అవును
నిన్ను మొక్కుచు నుదుటి రాతలు రాసేవాడవు నీవే కదా స్వామి.
కుమారక,
అట్లయినా నా నుదుటి రాత కూడా మీరే కదా రాసింది. అట్లని నీకు వరముకై వచ్చినాను, తమము చేస్తున్నాను స్వామి.
చెప్పు, ఏమి
ఏం కావాలో?
స్వామి, నాకు మరణము లేనట్టి వరము కావాలి దేవరా.
కుమారక, అది కాని పని. ఎవరైనా పుట్టి పట్టి సాధారణమే, కానీ నువ్వు అడిగేది కరెక్ట్ కాదు.
దేవా, అట్లయితే భూలోకమందు అతల వితల రతల రసాతల భూమి యందు గాని ఆకాశమందు గాని నీరు యందు గాని నిప్పు యందు గాని వాయువందు గాని నలు దిక్కుల యందు గాని నీవు పుట్టించినటువంటి క్రిమి కీట జంతు పక్షి మానవులచే గాని సురులచే గాని రాక్షసులచే గాని ఋషులచే గాని మునులచే గాని అస్త్రశస్త్రముల వల్లచే గాని ఎటువంటి పగలు గాని చీకటి కానీ ఇంటి బయట కానీ ఇంటి లోపల కానీ ఎటు నుండి కూడా మరణము లేనట్టి వరమును నాకు ప్రసాదించు దేవరా.
ఆ ఆ ఆ సబాస్ కుమారక, సదాస్తు. నీవు నీవు ఏమో అనుకున్నాను కానీ
ఏమో కానీ పుట్టినోళ్ళు పుట్టారు ఇక్కడనే ఉంటే భూమి దాత.
చాలా తెలివి తెలివి వానివి కుమారక.
దేవా, నాకు ఎటు నుండి కూడా సురుల నుండి రాక్షసుల నుండి మునుల నుండి ఋషుల నుండి క్రిమి కీట నీవు పుట్టించినటువంటి మానవుల వల్ల గాని నాకు ఎటువంటి మరణం ఎక్కడి నుంచి కూడా మరణం రాకూడదు.
కుమార కుమారక,
అటువంటి వరణము ప్రసాదించు దేవరా.
ఎవరు ఎవరు పుట్టినా చావాల్సిందే. విచిత్రమైన కోరిక అడుగుతున్నావేమి?
స్వామి, ఇవ్వము నిన్నే నమ్మిన వాడను
కానీ నీ భక్తికి మాత్రం మెచ్చాను.
స్వామి, ఇస్తున్నావా స్వామి?
సరే, నీవన్న ప్రకారమే సదాసు. నీ కోరిక మేరకు నీ భక్తికి మెచ్చి నేను వరం
ఇక సెలవు స్వామి. నేను ఈ హిరణ్య కశపుడు మరణము లేనట్టివాడు. ఈ హిరణ్య కశపుడు నన్ను జయించేవాడు ఈ ముల్లోకములో లేడు. ఈ ప్రళయాన్ని హారతిగా పూజించే మహాద్రష్ట అమరత్వం పొందుటకు అమృతం తాగలేదని అర్హత లేదందురా. అమృతం తాగిన సమస్త దేవతలే ప్రళయంలో నశిస్తారు. కానీ ఈ హిరణ్య కశపుడు బ్రహ్మ ప్రసాది, మరణము లేనట్టివాడు. అభిషారాన్ని సర్వాణి మంత్రయంత్రాన్ని భూచర కేచర ఉపదేశిక డాకిని శాకిని యక్ష గంధర్వ రాక్షస బ్రహ్మ రాక్షస వేతాళ కూష్మాండ.